హాయ్ అండి, ఒక కప్పు బియ్యంతో సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ని రెడీ చేసుకుందాం. అప్పటికప్పుడు sweet తినాలనిపించినప్పుడు కేవలం పది నిమిషాల్లోనే స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. ఒక కప్పు రైస్ని తీసుకుని క్లీన్ చేసుకుని క్లాత్ పైన వేసుకుని పూర్తిగా తడి ఆరనివ్వండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలోని మనం క్లీన్ చేసుకున్న రైస్ని వేసుకుని పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్న రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలోనే ఒక కప్పు వరకు పాలను వేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. మనం మిక్సీ పట్టి జల్లించుకున్న రైస్ పౌడర్ని కూడా ఒక కప్పు వరకు వేసుకుని స్టవ్ ఆన్ చేయకుండా ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుకోండి. ఇందులోనే ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుని షుగర్ పూర్తిగా కరిగి ప్యాన్ని సెపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. పిండిలోని సగం పిండిని ఏదైనా ఒక గిన్నెకి నెయ్యిని రాసుకుని అందులోకి తీసుకోండి. మిగతా పిండిలో కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకుని బాగా కలుపుకోండి. ఫుడ్ కలర్ వేసిన స్వీట్ని నెయ్యి రాసుకున్న గిన్నెలోనికి పైన వేసుకోండి. ఒక స్పూన్తో సాఫ్ట్గా ఉండేటట్టు సర్దుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే సింపుల్ స్వీట్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి.